హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా బుజ్జమ్మ పాలు తాలికలు చేస్తుంది. నేను అడిగానని చేస్తుంది. ఇదిగోండి చూడండి, రాత్రంతా నానబెట్టిన బియ్యము పిండి మరికి వెళ్ళకుండా మిక్సీ చేసుకుంటున్నాము. పాపం వేసి మిక్సీ చేస్తున్న బుజ్జమ్మ. ఈవిడే చేస్తారు ఇవాళ పాలు తాలికలు. నేను నేర్పిస్తున్నాను, ఆవిడ నేర్చుకుంటున్నారు.
బెల్లం.
కావాల్సిన పదార్థాలు పాలు కూడా అండి.
బెల్లం.
బెల్లం చూపిస్తాను. చూసారా, రంగులేని బెల్లం అంట, చాలా బాగుందండి. ఇది వేసి దీంట్లో యాలక పొడి కూడా వేస్తాము, తర్వాత చూపిస్తాలే. యాలక పొడి. ఇవి కావాల్సిన పదార్థాలు. తయారీ విధానం చెప్తా.
అది వెలిగించానా?
ఇది తయారీ విధానం. పాలు పొయ్యి మీద పెట్టారు. ఫస్ట్ పాలు మరుగుతున్నాయి.
దేనికి?
కొంచెం పిండిలో కలపటానికి నీళ్ళు చూసారా, చిన్న గిన్నెలో పెట్టారు. మిక్సీ పట్టుకున్న పిండి, తురుముకున్న బెల్లం,
ఇట్లా కాసుకొని పిండిలో తాలిక స్వీట్ కోసం అని చెప్పు.
ఇలా బెల్లంలో కొంచెం బియ్యపిండి కలుపుకొని ఇది అలా చక్కగా కలుపుకొని మరిగించుకున్న దాన్ని దీంట్లో వేసారు. ఇప్పుడు అది ముద్ద చేస్తారట, చూద్దాం. చూసారా, ఇలా ముద్ద చేసుకొని ఇందాకటి పిండిని అప్పుడు గిద్దల్లో పెట్టుకొని, ఇలా గిద్దల్లో పెట్టుకొని చక్రాల్లా ఒత్తుకోవాలి.
అటు అటు.
ఇలా వస్తాయి పాముల్లాగా చూడండి. ఇలా పాలల్లో చక్కగా ఇలా పాములన్నీ ఉడికినాక బెల్లం వేసుకోవాలి. ఇలా చక్కగా
అదేగా మరి ఇక్కడ ముగ్గురు ఆడవాళ్ళకే అలింగాల.
అలా బెల్లం వేయాలి. చక్కగా అది కరిగేదాకా ఉంచుకోవాలి. సిమ్లో పెట్టుకోండి. అంతా అయిపోయినాక లాస్ట్లో ఇలా నేతిలో జీడిపప్పు వేసుకొని వేపుకొని అప్పుడు మనము దేంట్లో వేసుకోవాలండి, పాల తాలూకుల్లో వేసుకోవాలి. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, కావాలంటే ఇలా ట్రై చేసుకోండి. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. చక్కగా బెల్లం వేసినాక ఇదిగోండి ఇలా చక్కగా వస్తుంది. ఆఖరిని ఏం చేయాలో తెలుసా, ఇదంతా ఒత్తినాక కొంచెం పిండి ఉంటుంది కదా, దాన్ని కలుపుకొని పోసేసుకోవాలి. అంతే, సింపుల్. చూడండి, ఈ పాల తాలికల స్పెషల్ ఆవిడ ఈవిడేనండి. ఇదిగోండి చక్కగా పాల తాలికల స్పెషల్ చాలా బాగా చేస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే నా వంట గురువు ఆవిడేనండి. నేను నేర్చుకుంది ఈవిడ దగ్గరే, నా వంట గురువు.